Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఈరోజు మరి భారతదేశ ప్రజలందరూ కూడా గర్వించి, సంతోషించి, ఉల్లాసించి ఆనందించే ఒక రోజులో మరి మనం ఉన్నాం ప్రియులారా. మరి కాబట్టి మరి ఒక రోజు మరి డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మరి నా ఆత్మీయ దైవ సేవకులకు, నా ఆత్మీయ స్నేహితులకు, మిత్రులకు, సహోదరులకు, సహోదరులకు, అదేవిధముగా ప్ర భారతీయ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, మరి ఒక రోజు దేవుడు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఏమిటని మనము చూసుకున్నప్పుడు మరి ఇక స్వతంత్రము మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన అనుగ్రహించినటువంటి స్వతంత్రతను దేవుని పిల్లలమైన మనము, అనగా యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నటువంటి మనము, భారతీయ క్రైస్తవులుగా ఈ భారతదేశంలో స్వతంత్ర పౌరులుగా మనము కూడా హక్కుదారులమై ఆయనను స్తుతించి ఆయన ఆరాధించడం జరుగుతూ ఉంది. మరి దేవుని వాక్యములో అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటున్నాడు. అందులో రెండే రెండు విషయాలు మనము చూసుకుందాం ప్రియులారా. చూడండి, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము, అక్కడ స్వతంత్రతను గురించి అక్కడే కొన్ని విషయాలు ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని చూచినప్పుడు కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఈ విధంగా అంటాడు: యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అంటున్నాడు. ప్రియులారా, మరి ఇక భారతదేశంలో మరి మనం జీవిస్తున్నాం కాబట్టి మనము ఎలా జీవించాలి? ఈ లోకంలో మనము క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాము కాబట్టి మనం ఎలా జీవించాలి అని మనం చూసినప్పుడు యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేసే కార్యాన్ని మనము చేపట్టాలి. ఒకరికి మంచి చేయాలి, కీడు చేయటం అని మేలు చేయము అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి మనము మేలు చేసి ఆ దేశం ముందు నివసిస్తున్నాం కాబట్టి మనము కూడా అనేకులపై అనేకులు ఏ విధంగా అయితే భారతీయులందరూ నివసిస్తున్నారు ఈ భారతదేశంలో, మనము కూడా అటువంటి వారి వలె మనం జీవిస్తున్నాం కాబట్టి, దేశంలో నివసిస్తున్నాం కాబట్టి మనము సత్యాన్ని వెంబడించాలని సెలవిస్తుంటున్నాడు. అందుకే మరి స్వతంత్ర భారతదేశ స్వతంత్ర పోరాటంలో సత్యమేవ జయతే అంటారు. అనగా సత్యము గెలిచింది అనే దానికి ఎన్నో ఉదాహరణలు మరి చూపించారు. మహాత్మా గాంధీజీ గారు తర్వాత ఈ ఉద్యమంలో స్వతంత్రం రావడానికి అనేకులు తమ ప్రాణాన్ని అర్పించారు ప్రియులారా. అందులో మరి మొట్టమొదటిగా ఈ యొక్క దేశాన్ని, ఈ యొక్క భారత స్వతంత్ర దేశానికి ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి మంగళ పాండే అనేటువంటి వ్యక్తి. తర్వాత అనేకులు ఇందులో పాల్గొన్నారు. వారు ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గారు, తర్వాత భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అరవింద్ అరవిందో ఘోష్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, టంగుటూరి ప్రకాష్ గారు, కన్నగంటి హనుమంత్ గారు, ఇందిరాగాంధీ, స్వామి దయానంద సరస్వతి, తర్వాత చాచా జవహర్లాల్ నెహ్రూ, ఈ విధంగా తర్వాత మహాత్మా గాంధీజీ గారు. వీరందరి పోరాటం వల్ల ఇంకా అనేకులు ఉన్నారు. అయితే కొంతమందిని మనం చూసుకున్నాం. మహాత్మా గాంధీజీ గారు మహాత్మా గాంధీజీ గారు ఈ ఈ స్వతంత్రతను తీసుకోవడానికి వారు పాటించినటువంటి ఒక సత్యం ఏమిటంటే, సత్య పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు. పరిశుద్ధ గ్రంథాన్ని చదివి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిది ముప్పై నలభై వచనం మనం చదువుకున్నప్పుడు, నేను మీతో చెప్పున్నదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము, ఎవడైనా నీ మీద వ్యాజ్యము చేసి అని అంటున్నాడు. ఇక్కడ ఈ మాట మరి మహాత్మా గాంధీజీ గారు వెంబడించారు ప్రియులారా. మహాత్మా గాంధీజీ గారు ఒక మాట అన్నారు, నీ కుడి చెంప మీద ఎవరైనా ఒక చెంప మీద కొడితే ఆయనకి తిరిగి మళ్ళా రెండవ చెంపను చూపించమన్నారు. ఈ మాట ఎక్కడ రాయబడింది, ఈ మాట ఎందుకు వాడబడింది అని మనం చూచుకున్నప్పుడు మరి మహాత్మా గాంధీజీ గారు కూడా మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకున్నారు. ఈ అహింసకరమైనటువంటి ఈ సత్యమైన బోధన వారు అంగీకరించారు. కాబట్టి దీనులు భూమిని స్వతంత్రించుకొందురు అని అక్కడ సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అంటున్నాడు. కాబట్టి సాత్వికమైనటువంటి మనసు కలిగి మరి దేశాన్ని స్వతంత్ర భారతీయులుగా మార్చడానికి మహాత్మా గాంధీజీ గారు పోషించినటువంటి పాత్ర అత్యున్నతమై ఉన్నది ప్రియులారా. కాబట్టి మళ్ళీ తిరిగి ముప్పై ఏడు మరి తొమ్మిదో వచనంలో మనం చూసినట్టయితే, యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారు దేశమును స్వతంత్రించుకొందురు అంటున్నాడు. మనము దేవుని పిల్లలమైనాం కాబట్టి దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టే వారికి ఉన్నట్టయితే, దేవుని పిలుపుకు కనిపెట్టిన వారిగా మనం ఉన్నట్టయితే, దేవుని యొక్క దర్శనానికి మనం పిలుపు పిలువబడిన వారిగా ఉన్నట్టయితే మనము ఈ భూమిని స్వతంత్రించుకునే వారిగా మనం ఉంటాం ప్రియులారా. తర్వాత ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అక్కడ చూసినట్టయితే, యెహోవా ఆశీర్వాదం నందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు అంటున్నారు. ఈ భూమిని స్వతంత్రించుకోవడానికి ఎవరి ఆశీర్వాదం కావాలి? దేవుని ఆశీర్వాదం కావాలి. ఈనాడు మనము ఒకప్పుడు మన పితరులు కూడా ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు, ఇశ్రాయేలీయులందరూ కూడా బానిసత్వంతో జీవించినప్పుడు మోషే అనేటువంటి వ్యక్తి ద్వారా మరి ఆ ఇశ్రాయేలీలకు ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశానికి నడిపించాడు. అదేవిధంగా ఈ భూలోకములో మరి భారతదేశము ఒకప్పుడు డెబ్బై ఏడు సంవత్సరాల వెనకల మరి బ్రిటిషుల యొక్క పరిపాలనలో ఉండేది. అయితే బ్రిటిషుల పరిపాలనలో అనేకమైనటువంటి బానిసత్వ పనులు చేస్తున్నటువంటి సమయంలో మంగళ పాండే అనేటువంటి వారు ఈ సత్యాన్ని గ్రహించి ఇక్కడ ఇక్కడ ఏదో అనగా స్వతంత్రంగా జీవించే హక్కు మనము కల్పించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వారు ప్రయత్నించినప్పుడు వారు ప్రారంభించారు. మహాత్మా గాంధీజీ గారు ముగించారు ప్రియులారా. ఈ మధ్యలో అనేకులు కూడా మరి ఇక ఉద్యమంలో పాల్గొన్నారు. కాబట్టి మనము ఎలా ఉండాలి అని మనము చూసుకున్నప్పుడు మరి అనేకమైనటువంటి విషయాలు ఆయన తెలియజేస్తుంటున్నాడు. మీకు ఈ స్వతంత్రం అనుగ్రహించినాను, మరలా మీరు ఈ దాసత్వం అనే కాడి కింద మీరు చిక్కుకొనకుండా మీరు జాగ్రత్త వహించుడి అని ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు ప్రియులారా. కాబట్టి మరి చూడండి, ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనం చూసినప్పుడు నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు అంటున్నాడు, వారు దానిలో నిత్యము నివసించెదరు అంటున్నాడు. అనగా నీతియుక్తమైన జీవితం మనం జీవించాలి. నీతిగా, న్యాయముగా, యథార్థముగా, పరిశుద్ధతగా జీవించి దేవుని యొక్క రాకడ కొరకు మనము ఎదురు చూచే వారిగా ఉన్నప్పుడు, దేవుని కోసం మనం సిద్ధపడే వారిగా ఉన్నప్పుడు ఈ భూలోకమును స్వతంత్రించుకుంటారు అంటున్నారు. ఈ భూమిని స్వతంత్రించుకోవడానికి గల కారణం ఏమిటంటే వారిలో ఆ మహాత్మా గాంధీజీ గారు నీతి అనే దానిని అనుసరించారు, సత్యము అనే దానిని అనుసరించారు, సత్యాన్ని వెంబడించారు. సత్యమేవ జయతి అన్నారు. ఆ సత్యంలో జయము పొందిన దొరికిందని వారు ఉల్లాసముతో ఉత్సాహంతో ఉన్నారు ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యము సత్యమైనది కాబట్టి ఈ వాక్యాన్ని అంగీకరించండి, ఈ వాక్యానికి తగినట్టు జీవించండి. ఈ భూలోకములో అందరితో పాటు మనమందరము కూడా స్వతంత్ర భారతీయులుగా, స్వతంత్ర భారతీయ క్రైస్తవులుగా జీవించే హక్కును దేవుడు మనకు ఇచ్చాడు. అందుకే యోవేలు గ్రంథములో అంటున్నాడు, దేశమా భయపడకము, నీవు సంతోషించుము అని ఆయన సెలవిస్తుంటున్నాడు ప్రియులారా. నీవు సంతోషించుము, యెహోవా నీ పట్ల గొప్ప కార్యములు చేస్తున్నాడని మరి యోవేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటాడు. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను అంటున్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు మనము వివరించాలి, తెలియజేయాలి, ప్రతి చోట తెలియజేయాలి ప్రియులారా. కాబట్టి మరి ఇటువంటి స్వతంత్ర భారతదేశంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి స్వాతంత్రమును మనం పొందుకొని ఉన్నాం కాబట్టి మరలా ఈ లోక సంబంధమైన దాస్యత్వము అనేటువంటి కాడి క్రింద మనము పడిపోకుండా మనల్ని మనము జాగ్రత్త వహించుకుందాం.